ఫ్రెండ్స్, నేను మొత్తం ట్రాక్టర్ మొత్తం ఈడనే ఖాళీ చేసి.
ఆ సత్తికాక కట్టియాలి ప్రవీణ్. లోడ్ అవుతున్నాయి.
Hello friends, welcome to our Mudwin Tractor vlogs.
చేస్తున్నారా ఇది మొత్తం అది?
ఈరోజు అయితే మనం ఇటుక లోడ్కి అయితే వచ్చినాం. ఈ ఇటుక లోడ్ అయితే మా ఊరికి తీసుకెళ్ళడానికి వెల్దండ దగ్గరికి అయితే వచ్చినాం. ఇటు సైడ్ ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మా ఊరు నుంచి వీడికి రానికే ఒక 40 కిలోమీటర్లు అయితే ఉంటుంది. కల్వకుర్తి తెలిసిన వారైతే ఈ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఇటుకకి ఎందుకు వచ్చినామంటే ఇక్కడ కొద్దిగా రేటు మనకు అనుకూలంగా ఉంది కాబట్టి ఇంత దూరం అయితే వచ్చినాం. మా ఫ్రెండ్ గానికే ఇటుక అవసరం ఉంటే ఇల్లుకు అయితే 3 ట్రిప్పులు ఒకటేసారి తీసుకెళ్దాం అనేది వచ్చినాం. మన ట్రాక్టర్లో వచ్చేసి 2000 ఇటుక అయితే పడుతుంది. ఒక్క ఇటుక కాస్ట్ వచ్చి 7 రూపీస్, 7 రూపాయలు అయితే ఛార్జ్ చేసారు ఇక్కడ. ఇక్కడ వీళ్ళు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా లోడ్ చేశారు బండ్లు అయితే. ఇంకా లాస్ట్ బండి కొంచెం మన బండి వచ్చేసరికి లోడ్ చేస్తుంటే అన్న థమ్స్అప్ అన్న తేరనా ఎండ కొడుతుందంటే అన్న అయితే దేనికి వెళ్ళిండు, తెచ్చేసిండు, తాగి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసిర్రు. ఇక దబ్బబ్బ అయితే నింపేస్తారు అన్నలు అయితే. మన ట్రాక్టర్ వచ్చేసి అగ్రికల్చర్ కాబట్టి మనం ఇటుక లోడ్ ఇలాంటివి అయితే రోడ్డు పైన అయితే ట్రావెల్ చేయకూడదు. ఎందుకంటే రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఈ మనం ఇట్లా ట్రావెల్ చేసి ఇట్లా లోడ్ వేసుకొని వెళ్తుంటే వడ్లకు ఇంకా పంట పొలాలకు సంబంధించిన ఏ లోడ్ తీసుకెళ్ళినా ఏం కాదు, కానీ ఇలా ఇటుకలు, కంకర, డస్టు, ఇసుక ఏం తీసుకెళ్ళినా కానీ మనకైతే పోలీసు వాళ్ళు అనేది ఆపి చలాన్ అనేది వేస్తారు, ఫైన్ వేస్తారు, అవసరమైతే కేసు కూడా చేస్తారు మన పైన.
నువ్వు ఇలా కనిపించాలని అంటున్నావు నాకు తెలుసురా.
కాకపోతే ఇప్పుడు మన ఇంటికి అవసరం కాబట్టి వాళ్ళని అడిగి తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది బండిని అయితే. ఇక్కడ మనది కమర్షియల్ వెహికల్ అయితే అన్ని లోడ్లు అయితే కొట్టొచ్చు. కమర్షియల్ వెహికల్కి ఏంటంటే ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. నెలకో 6 నెలలకో ట్యాక్స్ అయితే కడతారు, పే చేస్తారు కమర్షియల్ వెహికల్ వాళ్ళు. కమర్షియల్ వెహికల్ వాళ్ళు ఉన్న వాళ్ళైతే మన కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మన ఇటుక లోడ్ వచ్చేసి 2000 ఇటుక అయితే మన ట్రాక్టర్లో వేసుకోగలుగుతున్నాం. ఇంకా ఇంతకు పైగా వేసుకోపోయినామంటే రోడ్డు పడితే మొత్తం పడిపోతుంది. అయినా ఇదే ఓవర్లోడ్ అవుతుంది, దీనికే వీడికే చాలనేసి అయితే ఇంతే వేయించుకొని వెళ్తున్నాం. మొత్తం 6000 ఇటుక వేసుకున్నాం. ఇక్కడ 42,600 అయితే అయ్యింది దీని ప్రైజు. ఇక ఈ బండ్ల విషయానికి వస్తే కిరాయి అయితే ఏం లేదు, మా ఫ్రెండ్ కాబట్టి కిరాయి అయితే తీసుకోవట్లే. కాకపోతే కిరాయి వచ్చేసి ఇక్కడికి 3000 తీసుకోవాలి లెక్కకైతే. 40,000 40 కిలోమీటర్లు అన్నప్పుడు మేమైతే 3500 నుంచి 4000 వరకు తీసుకుంటాం కిరాయి. ఇంకా వాడు డీజిల్ పోసుకొని అయితే వచ్చేసినాం తీసుకొని. ఇంకా బండ్లు అయితే స్టార్ట్ అవుతున్నాయి, తయారైనాయి వెళ్ళడానికి ఊర్లకి. రోడ్ వ్యూ అంతా అయితే బాగా క్లియర్గా చూపించాను, అంతా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన రెండు 843 XM బండ్లు ఉన్నాయి, ఒక మహీంద్రా 575 ఉంది. ఆ మహీంద్రా 575 బండి అతనికే మనం ఇటుక అయితే తీసుకెళ్తున్నాం.
ఇక ఇటుక లోడ్ అయితే లోడ్ అయిపోయినాయి, మూడు ట్రాక్టర్లు అయితే వెళ్ళిపోతున్నాయి. చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్.
పోనీ. మెల్లగానే. నేను సైడ్ ఇచ్చేసి. అలాగనే ముంగట వెళ్ళిపోనీ.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే లోడ్ అన్లోడ్ చేసినాం. మొత్తం వీడు ఒక్కడే దింపిండు. ఏయ్ ఏ లడ్డనా.
ఫ్రెండ్స్, నేను మొత్తం ట్రాక్టర్ మొత్తం ఈయననే ఖాళీ చేసాడు.